పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం 35వ వార్డు ఆదర్శనగర్ పార్కులో జనసేన నాయకులు ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రారంభించారు. భోగి మంటలు, రంగవల్లులు, గంగిరెద్దుల ఆటలు, సాంస్కృతిక నృత్యాలతో పండుగ వైభవంగా సాగింది. ఈ కార్యక్రమంలో విజేతలకు బహుమతులు ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో సాగిరాజు అప్పలరాజు, కొప్పినీడి బాబీ, అల్లు శ్రీనివాస్, దాట్ల కృష్ణంరాజు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాలు ఎంత వైభవంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అందించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, రాయలు యువతకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. సంక్రాంతి అంటే చేసి సమతుల్యం పాటించి చక్కగా వైభవంగా చేస్తున్నారు. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా వీర మహిళలు కూడా దీంట్లో పాల్గొని ముగ్గులు వేసే వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇచ్చి, ముగ్గులు వేసే వాళ్ళకి సహకారాన్ని అందించి బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ చేసే వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వేదిక మీద వచ్చి వేదికను అలంకరించవలసిందిగా.